ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఐదు మండలాల నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు అందరం ఆలోచించాల్సింది ఏంటి? ఎవరు అభ్యర్థి అనేది కాదు, అభ్యర్థి ఎదురుగా కూర్చొని ఉన్నాడు. ఆయన నిర్ణయించింది ఎవరు? విశ్వనాథ నాయుడు గారు, మూర్తి గారు, ఇక్కడున్న జన సైనికులు, దినకరన్నో, విశ్వేశ్వర నాయుడు, ఇంకొకడో కాదు, కూటమి వాళ్ళు నిర్ణయించి పంపించారు. దయచేసి మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఆ వ్యక్తిని మనం ఎంత మెజారిటీతో గెలిపించగలం, గెలిచేదానికి మనం ఏం చేయగలం, ప్రజలకు మనం ఏం సందేశం ఇవ్వాలా అని ఆలోచించవలసిందిగా జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ సూచిస్తూ, ఎవరికి వారు టికెట్ మారుతుందంట, ఇంకొక గంటలో మారుతుందంట, రేపు పొద్దున వచ్చేస్తుందంట. నిజంగా అది వస్తే దాన్ని చేయగలిగింది ఏం లేదు. దాని గురించి అతిగా ఆలోచించాల్సిన అవసరము లేదు. అభ్యర్థి ఎదురుగా కూర్చొని ఉన్నారు, పార్టీ ఆయన పంపింది. ఆయన్ని గెలిపించేదానికి మనం ఏం చేయాలా, ఆయన్ను ఎంత మెజారిటీతో గెలిపించి కూటమికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మనం ఏ రకంగా మెజారిటీతో ఆయన బహుమతిగా కోడూరు ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆలోచించవలసిన దయచేసి మీ అందరికీ శిరస్సు ఉంచి నమస్కరించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. జై హింద్.